మళ్ళీ వీడు నా కంటపడ్డాడో పాతేస్తాను. బయటికి గెంటేట్రా వీడిని.
రేయ్ అటు చూడండి. రేయ్, ఆటో డ్యూ కట్టకుండా ఇక్కడేం చేస్తున్నావురా?
అన్న కట్టేస్తాను, ఈ వారం లోపల కట్టేస్తా.
ఏ చేతి
రేయ్, నువ్వెవర్రా?
బేరం చేసి దెబ్బలు తగ్గించడానికి వచ్చాడు కమల్. ఇది వేరే మ్యాటర్.
అప్పలరాజును మాట్లాడుకు, నేను చూసుకుంటాను. ఇదిగో డ్యూ కట్టడానికి వెళ్తున్నావు, నువ్వు వెళ్ళు. పొమ్మంటుంటే
రేయ్, రండ్రా పోదాం.
డ్యూ కమల్, డ్యూ కట్టడానికి డబ్బులు దొరికాయా?
లేదు అప్పలరాజు, రమణికతో నేను మాట్లాడతాను.
ఆవిడేమన్నా మాట్లాడడానికి మనుషులు లేకుండా ఉందనుకున్నా మాట్లాడతానంటున్నావు. అసలు ఆవిడెవరో తెలుసా?
తెలీదు, రా తెలుసుకుందాం.
కమల్, నా మాట విని ఆవిడతో మాట్లాడలేవు.
ఏ బండి తీరా.
కమల్, ఇక్కడుంటే నా ఆటో మాత్రమే పోయిండేది. అక్కడికి వెళ్తే నేనే పోతానేమో, వాళ్ళు నరికేస్తారు.
నరికితే నన్ను నరకని రావయ్యా రా. ఇంతమంది తప్పు చేశారా? పంతొమ్మిది వందల ముప్పై రెండా? పూర్వీకులు ఇచ్చిన ఇల్లు అనుకుంటా.
వంశ పారంపర్యమా వంకాయ. మార్వాడి ఇల్లు కబ్జా చేసి రమణి లాక్కుంది.
మామూలుగా మారోడనే ఇల్లు లాక్కుంటారు, ఒక ఆడదా ఇల్లు కబ్జా చేసింది.
ఓయ్, నువ్వు రమణి అనగానే తెల్లగా ఉన్న ఆంటీ లోహిప్ చీర, నోట్లో తవలపాకులు.